ప్రార్థన చేసుకుందామండి. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకమందున్న మా దేవ, నీ నామానికి కృతజ్ఞతలు తండ్రి. ఉదయకాల సమయం నుండి రాత్రి వేళ సమయం వరకు నాయన నీ కృప చేత మమ్మల్ని కాచి కాపాడి వచ్చావు నాయన, నీకు కృతజ్ఞతలు. ఈ రాత్రి వేళ సమయం ఉన్న తండ్రి, సహోదరుల సహవాస కూడికను నాయన జరుపుకోవటానికి మరి ఇంత చక్కనైన అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు నీకే కృతజ్ఞతలు నాయన. తండ్రి, నీ గ్రంథంలో రాయబడిన మాటలు దేవా మేము చదివి నేర్చుకొని మా జీవితాలను నాయన సరి చేసుకొని నీవు చెప్పిన మాటల ప్రకారంగా బ్రతికి దేవా నీవు ఉండే లోకాన్ని చేరే భాగ్యాన్ని మాకు దయచేయమని మా ప్రభు నీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు నామాన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. క్రీస్తునందు ప్రేమనే దేవుని వారలారా, దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చి మరి ఆయుష్యాన్ని ఇచ్చి ఈ లోకంలో జీవించటానికి మరి చక్కనైన అవకాశం ఇచ్చినందుకు క్రీస్తేసునందు తండ్రైన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. మరి మీ అందరూ కూడా కూడి వచ్చిన మీ అందరూ కూడా క్రీస్తు పేరిట నా వందనములు తెలుపుతున్నా. ఎందుకంటే దేవుని మాటలు వింటప్పుడు మనము ఆసక్తి చూపి దేవుని మాటలు వినాలని మనవి చేసుకుంటున్నాను. మరి ఈరోజు మనం మాట్లాడకపోయే ఆ పాఠం ఏమంటే, మనుషుల మెప్పు మనకి ముప్ప అని ఈరోజు ఒక పాఠాన్ని మనం నేర్చుకుందామండి. ఎందుకంటే మన జీవితాలకు అవసరమైన ఒక పాఠం ఇది. బైబిల్ గ్రంథంలోనే మనం చదివి మనం నేర్చుకొని మన జీవితాల్లో మనం పాటించాలని మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో మనము ఏమి చేస్తున్నామంటే మనిషి చూడాలని చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అంటే భక్తి విషయంలో, దేవుని యొక్క సేవ విషయంలో, దేవునిలో మనం నడవాలంటే మనుషులు చూడాలని చాలామంది చేస్తూ ఉంటారు. కానీ బైబిల్ ఏం చెబుతుంది? అసలు మనుషులు చూసేలాగా మన భక్తి చేస్తే అసలు దేవుడు ఏమంటున్నాడు అని ఒక్కసారి మనము ఆలోచిద్దాం. బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రతి మాట కూడా మనం చదివి మనం నేర్చుకుందాం, మన జీవితాలను మనము మార్చుకుందాం. గలతీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం. అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం. ఎవరైనా త్వర త్వరగా చదవండి. అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం.
ఇప్పుడు నేను మనుషులు దయ సంపాదించుకుని చూచుచున్నానా, దేవుని దయ సంపాదించుకుని చూచుచున్నానా? అంటే ఒక దయ రావాలంటే మనుషుల పట్ల దయ రావాలా, లేక దేవుని దయ రావాలా? మనుషుల పట్ల దయ ఎట్లొస్తుంది, దేవుని వలన దయ ఎలాగొస్తుంది అని ఒక్కసారి మనం ఆలోచించాలి. ఎందుకంటే మనుషులు దయ ఎలాగొస్తుందంటే ఎదుట ఉన్న వ్యక్తిని గురించి ఆయన పొగిడితే, ఎదుట ఉన్న వ్యక్తి ఎదుట ఉన్న కూర్చున్న మనుషులను వాళ్ళకి అనుగుణంగా వాక్యం చెప్తే, ఆహా ఎంత బాగా చెప్పాడు ఈరోజు మన సహోదరుడు, ఎంత మంచిగా చెప్పాడు ఈరోజు మన సహోదరుడు అని ఎదుట వాళ్ళ నుండి మనకి ఏమొస్తుందంట? దయ. అంటే మనము ఇక్కడ ఏమని రాయబడింది బైబిల్ అంటే, మనుషులు దయ కావాలా, దేవుని దయ కావాలా? మనుషుల మెప్పు కావాలా? అదే మనుషుల మెప్పు వస్తే మనకు ముప్పు ఎలా ఉంటుంది అనేది బైబిల్లో మనము పరిశీలిస్తున్నాం. అందుకే ముందుకు చదివితే అలాగే, నేను మనుషులను సంతోషపెట్టు కోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టు వాడనైతే క్రీస్తు దాసుడను కాకపోదును. అంటే మనుషులను సంతోషపెట్టు బోధ చేస్తే మనము ఎవరు దాసులు కాదంట? క్రీస్తు దాసులు కాదు. ఎప్పటికీ మనం బోధ చేస్తున్నప్పుడు, ఎప్పటికీ వాక్యం ప్రకటిస్తున్నప్పుడు మనుషుల మెప్పు ఎప్పుడు మనము కోరకూడదు అన్నట్ల అపోస్తలుడైన పౌలు మనకి ఇక్కడ చెబుతున్నాడు. మనుషులకు నేను దగ్గర అవుతే ఇక్కడ ఎవరికి దూరం అవుతున్నామంట? దేవునికి దూరం అవుతున్నాం అన్నది ఒక వచనం మనకు చెబుతుంది. మనుషులు దయ మన మీద ఉంటే ఈ వచనం బట్టి దేవుని దయ ఏమైపోతుందంట? దూరం అయిపోతున్నట్లుగా మనకు అర్థమవుతుంది. అదే ప్రకారంగా కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం ఒక్కసారి మనం చూస్తే, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం ఒకసారి చదవండి. అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23. ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదుము గనక మీరేమి చేసిననో అది మనుషుల నిమిత్తము కాక. ఇక్కడ మనం ఏమి చేసినను ఎవరి నిమిత్తము కాక? మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమే మనము స్ఫూర్తితో చేయుడి.
దేవునికి ఏదైనా మనం చెయ్యాలనుకుంటే మీరు ప్రతిఫలం పొందుదమని ఎరుగుదురు గనక మీరు ఏమి చేసిననో అది మనుషుల నిమిత్తం చెయ్యొద్దు. ఏ కార్యము చేసినా, ఏ పని చేసినా మనుషుల నిమిత్తం మనం ఎప్పుడూ చెయ్యకూడదు. అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు సంఘానికి రాస్తూ చెబుతున్నాడు. ఎందుకంటే ఇది ప్రభు నిమిత్తమని స్ఫూర్తితో చేయుడి, మనుషుల నిమిత్తం మీరు ఏమి చెయ్యవద్దు. మనుషులు చూడాలని మీరు ఏమి చేయవద్దు, అది దేవుడు చూడాలనే చేయండి. ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు మన జీవితంలో మనం ఎలా జీవిస్తున్నాం? ఈరోజు మన జీవితంలో ఎలా మాట్లాడుతున్నాం? ఈరోజు మన నడవడికి మనుషులు చూడాలని నడుస్తున్నామా? ఈరోజు మన మాటలు మనుషులు మెప్పాలని మాట్లాడుతున్నామా? ఒక్కసారి మనం పరిశీలించి బైబిల్ గ్రంథాన్ని మరలా చూద్దాం. అక్కడ ఏమని రాయబడిందంటే, తెస్సలోనిక రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము, 2వ అధ్యాయము 4వ వచనం, 2వ అధ్యాయం 4వ వచనం. చదువు. ఇక్కడ ఏమంటున్నాడంటే, సువార్త మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై, అంటే దేవుని మాటలు చెప్పటానికి దేవుని వలన ఎంచబడిన వారమై ఏం చేయాలంట? మనుషులను సంతోషపెట్టువారము కాక మనము హృదయములను పరీక్షించు దేవుణ్ణే సంతోషపెట్టాలంట. అంటే ఈరోజు మనకు వాక్యము దేవుడు అప్పగిచ్చాడంటే, ఈరోజు దేవుడు వాక్యం చెప్పాలని దేవుడు అవకాశం మనకిచ్చాడంటే, మనుషులను నువ్వు మెప్పు, మనుషులు మెచ్చుకోలేక నీ వాక్యం ప్రకటియద్దు. మనుషుల మెప్పు ఎప్పుడు నీవు ప్రకటియద్దు. నీ హృదయములో ఉన్న ఆలోచనలు, మనలో ఉన్న ఆలోచనలు దేవుడు పరిశీలిస్తున్నాడు. కాబట్టి కేవలం మనం దేవుని సంతోషపెట్టే వారమయ్యే ఉండాలి. ఆ రోజుల్లో పాత నిబంధన కాలంలో ఒకసారి మనం ఆలోచిస్తే, ఆ ఇశ్రాయేలులో జరిగిన ఒక సంఘటన మనకు తెలుసు. ఐగుప్తు దేశము నుండి కనాను దేశానికి ప్రయాణం వెళ్ళేటప్పుడు ఆ ఒక నడి మధ్యన ఏమి జరుగుతుందంటే, సీనాయి పర్వతం మీదకి మోషే గారు వెళ్ళిపోతారు. ఎందుకు వెళ్ళిపోతారంటే, అక్కడనే దేవుడు మోషే ద్వారా 10 ఆజ్ఞలు రాయబడుతూ మనకు కనపడతాయి. 10 ఆజ్ఞలు రాసే సమయానికి ఎన్ని రోజులు పట్టింది అక్కడ?
మోషే గారుకు 10 ఆజ్ఞలు రాయటానికి ఇక్కడ ఎన్ని రోజులు పట్టింది? సుమారు 40 రోజులు పట్టింది. సుమారు 40 రోజులు పట్టేటప్పటికి కిందున్న ఇశ్రాయేలు ప్రజలు ఏమంటారంటే, మాకు కాపరైన మోషే ఏమయ్యాడేమో, ఆయన ఏమైపోయాడేమో, ఐగుప్తు దేశం నుండి రప్పించిన మాకి ఏదైనా మా కండ్లెదుట పెట్టు అని ఆరోనును బతిమాలుకుంటారు. అప్పుడు ఆరోను ఏం చేస్తాడు? మోషే అన్నైన హారోను గారు ఏమి చేస్తాడో? మనుషులకు భయపడి, దేవునికి భయపడలేదు. అక్కడ ఎవరికి భయపడ్డాడు? మనుషులకు భయపడి మీకు ఉన్న, మీ శరీరంలో ఉన్న, మీ వద్ద ఉన్న ఒక బంగారాన్ని నాకు ఇవ్వండి, నేను ఆవిటితో ఏమి చేశా అక్కడ? ఆరోన్ గారు ఏం చేశాడు అక్కడ? దూడను చేశాడు. ఎవరికి భయపడి, ఎవరికి మెప్పది? విగ్రహారాధన అంటే దేవునికి ఎంతో కోపం. ఐగుప్తు దేశం నుండి రప్పించింది ఆ దూడనా దేవుడా? ఒక్కసారి ఆలోచించండి. బైబిల్ను మనం బాగా పరిశీలించి చదివితే ఆరోను గారు ఆ రోజు ఏమైపోయాడంటే మనుషులకు భయపడ్డాడు, మనుషులు మెప్పు కోరాడు, దేవునికి భయపడలేదు. దేవుని ఇష్టాన్ని నెరవేర్చినట్లుగా మనకు కనపడుతుంది. అలాగే మనము కూడా ఐగుప్తు దేశం నుండి దేవుడే రప్పించాడు కదా. ఆరోను మోషే కండ్లెదురుగా ఎర్ర సముద్రము పాయలు చేసి నడిపించిన ఒక గొప్ప కండ్లెదురుగా చూసిన ఒక దృశ్యాలు ఏమైపోయావు? ఐగుప్తు దేశంలో 10 తెగుళ్ళతో ఆ రోజు దేవుడు గొప్పగా నిరూపించిన ఒక గొప్ప సూచక కార్యాలు ఏమైపోయావి అంటే, కండ్లెదురుగా అన్ని చూసిన వ్యక్తే మనుషులు భయపడి మనుషులు మెప్పుకొని ఒక దేవుని పక్కన పెట్టి దూడన పెట్టాడంటే ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మనము కూడా మనుషులకు భయపడి దేవుణ్ణి ఉన్నది ఉన్నట్లు దేవుని మాటలు ప్రకటించకుండా మనుషులకు భయపడి దేవుని మాటను మారిస్తే మనము కూడా దేవుని యొక్క ఆయనలో మనము లేకుండా పోనట్లుగా మనకు కనపడుతుంది. ఒక్కసారి ఆలోచించండి. బైబిల్ గ్రంథములో చెప్పబడుతున్న ప్రతి మాట కూడా దేవుణ్ణి సంతోష పెట్టాలని కనపడుతుంది. ఇంకో మాట మనకు తెలుసు, మత్తా రాసిన సువార్త 27వ అధ్యాయం 24వ వచనం. త్వర త్వరగా చదవండి, మనకు సమయం అవుతుంది. మత్తా రాసిన సువార్త 27వ అధ్యాయం 24వ వచనం. బాగా ఆలోచించండి. ఈ మాటలు దేవుడి గ్రంథంలో రాయించాడంటే ఒక్కసారి మనం ఈ మాటలు పరిశీలించి ఆలోచిస్తే మనము కూడా అలా ఉన్నామో లేదో మనకు అర్థమవుతుంది. చదవప్ప. పిలాతు అల్లరి ఎక్కువ అవుతున్నది కానీ తన వలన ప్రయోజనం ఏమి లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జన సమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తము గురించి నేను నిరపరాధిని. అక్కడ జనాల ఒక్క ఫోర్స్ ఎక్కువైపోయింది. ఆయన సిలువ వేయి, ఆయన సిలువ వేయి, ఆయన చంపేయాలి, ఆయన సిలువ వేయి, సిలువ, ప్రజలు ఒక కేకలు ఎక్కువైపోయాయి. కానీ పిలాతు ఏమైపోయాడు అక్కడ? ఈ జనాలకు భయపడి ఒక నిరపరాధినికి నిలబడకుండా తప్పిపోయాడు అక్కడ. అంటే ప్రజలకు భయపడి, ప్రజలకు ఈ ప్రజలు నన్ను ఏమి చేస్తారో నాకు ఆలోచనతో ఆ ఒక నిరపరాధితో పక్కకి వెళ్ళిపోయినట్లుగా మనకు కనపడుతుంది. అంటే ఈరోజు జరుగుతున్న ఒక సంఘటన కూడా ఏదైనా జనం ఎక్కువ అవుతే ఆ ఒక సత్యాన్ని దాచిపెట్టడానికి చూస్తూ ఉంటారు. ఎందుకంటే కండ్లెదురుగా వ్యక్తులు ఉన్నారు కాబట్టి. అలాగే మనము కూడా సత్యం బైబిల్లో రాయబడిన ఉన్నది ఉన్నట్లుగే ప్రకటిస్తే దేవుడు మెచ్చుకుంటాడనే బైబిల్ గ్రంథం మనకు చెబుతుంది. కాబట్టి ఇంకో మాట నేను చూపిస్తాను. ఇంకో మాట ఏం కనపడుతుందంటే మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయం 1వ వచనం. మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయం 1వ వచనం చదువపా. మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యములు చేయొద్దు. అంటే ఏదైనా నీతి కార్యములు చేయాలంటే, ఏదైనా ఒక వస్త్రదానము చేయాలన్నా, ఏదైనా మనకి ఫుడ్ సహాయం చేయాలన్నా, ఏదైనా ఒక డబ్బు సహాయం చేయాలన్నా మనుషులకు కనబడవాలనని నీవు చెయ్యొద్దు. ఈరోజు సమాజం అంతా కూడా, ఈరోజు క్రైస్తవులు చాలామంది ఏం చేస్తారంటే ఒక్క ఫుడ్ ప్యాకెట్ ఇచ్చి ఫోటో దింపి వాట్సాప్లో పెట్టేస్తారు. ఇది ఎవరు చూడాలని? ఒక్క వస్త్రం పెట్టి ఫోటో దింపి వాట్సాప్లో పెట్టేస్తారు. ఇది ఎవరు చూడాలని? మనుషులు చూడాలని చేస్తున్నారు. కానీ దేవుడు ఏమంటాడంటే మీరు మనుషులు చూడాలని చెయ్యొద్దు, దేవుడు రహస్యముందున్న దేవుడు. చదువుపా. 6:1, మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయం 1వ వచనం. మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయొద్దు. లేని ఎడల పొందరు. అంటే దేవుని దగ్గర నుండి వచ్చిన ప్రతిఫలం అనేది మనకు రాదంట. ఎందుకు రాదంటే మనుషులు చూసేలాగా నువ్వు చేసావు కదా, మనుషుడు చూడాలని నువ్వు చేశావు కాబట్టి పరలోకమందున్న తండ్రి దగ్గర ఉంటే ప్రతిఫలం అనేది మనకి రాదు. కానీ ఈరోజు మనం అలా ఉండకూడదు. ఏది చేసినా ఏం మాట్లాడినా అది దేవుడు చూస్తున్నాడనే చేయాలి తప్ప మనుషులు చూస్తున్నారని మనం ఎప్పుడు చేయకూడదు. ఇంకో వచనం చూసి నేను ముగిస్తా, సమయం అవుతుంది. లూకా రాసిన సువార్త 6వ అధ్యాయం 26వ వచనం. లూకా గారు రాసిన సువార్త 6వ అధ్యాయం 26వ వచనం. లూకా గారు రాసిన సువార్త 6వ అధ్యాయము 26వ వచనం చదువుపా. 6:26. మనుషులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు, మన సబ్జెక్ట్ పేరు ఏమంటే మనుషుల మెప్పు మనకి ఏమవుతుందంట? ముప్పు. మనుషుల మెప్పు మనకేమవుతుంది? ముప్పు అవుతుందంట. ఇది ఒకసారి చదవమాట. మనుషులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ అంట. మనకి ఎప్పుడైతే నీ మనుషులు మెచ్చాలని, ఎప్పుడైతే మనుషులు నన్ను పొగడాలని, ఎప్పుడైతే మనుషులు నా గురించి గొప్పగా మాట్లాడాలని నువ్వు చేశావో అది ఏమవుతుందంట? మనకి ముప్పు అవుతుందంట. అందుకే మనుషుల మెప్పు మనకేమవుతుందంట? ముప్పు అవుతుంది. అదే దేవుని మెప్పు అవుతే మనకి ఆశీర్వాదకరం. అదే దేవునికి ఇష్టానుసారంగా మనం బ్రతికి దేవుణ్ణి చూస్తాడని మనం క్రియలు చేస్తే అది మనకేమవుతుందంట? ప్రతిఫలం, ఆశీర్వాదము, ప్రతిఫలము, దయ ఎక్కడి నుండి రావాలి మనకి? దేవుని నుండి రావాలి. దయ మనుషుల నుండి రాకూడదు, మెప్పు మనుషుల నుండి రాకూడదు, ప్రతిఫలం మనుషుల నుండి రాకూడదు. దయ దేవుని నుండి రావాలి, మెప్పు దేవుని నుండి రావాలి, ప్రతిఫలము దేవుని నుండి రావాలి. ఇది క్రైస్తవులు బోధించే ఒక బోధ. ఇప్పుడు మనము దేవుడు చూడాలనే చేయాలి తప్ప మనుషులు చూడాలని మనం ఎప్పుడు చెయ్యకూడదు. అందుకే మనుషుల మెప్పు మనకేమవుతుందంట? ముప్పు అవుతుంది. కానీ మనుషుల మెప్పు కోరక దేవుణ్ణి మెప్పు కోరి మనము ఆశీర్వాదమే పొందాల తప్ప దేవుని మన శాపాలు పొందకూడదు. కాబట్టి చెప్తున్న ప్రతి మాట కూడా మీరు విని నాతో సహా మీతో సహా దేవుడే చూస్తున్నాడనే భక్తి జీవితంలో నడవాలి తప్ప మనుషులు చూస్తున్నారని నడవకూడదు. ఇది ఈ వాక్యాన్ని మన మనసులో ఉంచుకొని ఎప్పటి నుంటైనా మన భక్తి జీవితం దేవుని ఎదురుగా నడవాలని మనసుపూర్తి కొద్ది మాటలు చెప్తూ ఈ ఒక అవకాశాన్ని అధ్యక్షులను అప్పగిస్తున్నాను.